జేఏసీ నూతన కార్యవర్గ ఎంపిక స్థానిక హోటల్లో ఏర్పాటు చేసిన అసోసియేషన్ నూతన పాలకవర్గం సమావేశానికి Joint Action Committee B C S C S T Minority Employees Teachers Workers Pensioners Association రాష్ట్ర చైర్మన్ కేతా శ్రీవాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు వి కాంతారావు అధ్యక్షతన జరిగిన సమావేశానికి మరో ముఖ్య అతిథిగా స్టేట్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు మందారపు వెంకటరామయ్య హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏర్పడిన ఖాళీలు కారణంగా వాటిని భర్తీ చేసేందుకు రాష్ట్ర జిల్లా కమిటీలతో చర్చించి వాటిలో భాగంగా కొత్త వారిని రాష్ట్ర జిల్లా కమిటీ చేర్చుకునేందుకు అనుమతులు రావడం జరిగిందని, ప్రభుత్వ ఉద్యోగుల పట్ల ఉద్యోగుల సమస్యలపైన సానుకూలంగా వ్యవహరిస్తున్న కూటమి ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
చైర్మన్ గారు ఎండి హబీబ్ బాషా గారు ఇక్కడికి విచ్చేసినటువంటి మా జేఏసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, రీజనల్ జిల్లా చైర్మన్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ పెట్ట తెలియజేస్తున్నానండి. నా పేరు Ketha Srinivasarao, J A C B C S C S T and minority employees teachers workers and pensioners association K P state చైర్మన్ని. మరి ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ ఆంధ్ర రాష్ట్రంలో మా రాష్ట్ర కార్యవర్గంలో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొంతమంది మా జేఏసీ ప్రతినిధులు రిటైర్డ్ అవ్వడం జరిగింది. వారి స్థానంలో మరి ఒక ముగ్గురిని రిక్రూట్మెంట్ చేస్తున్నామండి. ఈరోజు జిల్లా కార్యవర్గాన్ని సంప్రదించి వారి యొక్క అనుమతితో, రాష్ట్ర కార్యవర్గ సభ్యుల యొక్క అనుమతితో మరి ముగ్గురిని అపాయింట్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ఇప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చడం ఇచ్చాము. వారి ప్రమాణ స్వీకారం పెడతామని త్వరలోనే. మరి ప్రెస్ మీట్ పెట్టడానికి మరి ముఖ్య కారణం ఏంటంటే, ఒక నెల రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు గౌరవ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే ఆరు దాటిన తర్వాత వారు ఇళ్ళకి వెళ్ళిపోవాలని చెప్పేసి ఒక జీవో పాస్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు వారు ఆ జీవో పాస్ చేయడం వల్ల మరి మహిళా ఉద్యోగులకు చాలా వెసులుబాటు కలుగుతుందండి. ఎందుకంటే అంతకుముందు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా జెంట్స్ అంటే ఎలాగ పడ ఉంటాం వెళ్తాం. మహిళా ఉద్యోగులకి మండలాల్లో గ్రామ పంచాయతీల్లో పనిచేసినటువంటి వాళ్ళకి ఆటోలు లేక రాయ రవాణా సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడేవారు. కానీ ఇప్పుడు వారికి ఆ వెసులుబాటు కల్పించినందుకు ఈ కూటమి ప్రభుత్వానికి జేఏసీ తరపున మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
అదేవిధంగా మరి ఈ గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అయ్యింది, దాటింది కానీ కానీ గవర్నమెంట్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని మేమేమీ డిమాండ్ చేయడం లేదు, గట్టిగా గదవడం లేదు. ఎందుకంటే మీరు చేసేవన్నీ కూడా చేస్తానని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో అయితే మరి అలాగే ఐదు సంవత్సరాలు గడిచిపోయింది కానీ ప్రభుత్వ ఉద్యోగులకి ఏమీ చేయలేదు. మరి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలన్నీ కూడా చేసి పెడతానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మీరు మీ యొక్క అవకాశాన్ని బట్టి, మీ యొక్క లోటు బడ్జెట్ని బట్టి మీరంతా కూడా ఆలోచించుకుని ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినటువంటి జీపీఎఫ్ లోన్లు అవి పెండింగ్లో ఉన్నాయి. డిఏ ఏరియర్స్ ఈవేళ అధికారులు కార్ల మీద తిరిగి ఒక్కొక్కరు సంవత్సరానికి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులతోటి. మరి మీకు తెలుసు, ప్రతిరోజు ఉమ్మడి జిల్లాలు అయిన తర్వాత ఒక అధికారికి మూడు జిల్లాల కలెక్టర్లు ఉంటున్నారు వాళ్ళకి. మరి వాళ్ళు చాలా సతమతం అవుతున్నారు, వాళ్ళకు కూడా కార్లు బిల్లులు రావటం లేదు, టీఏ బిల్స్ పెండింగ్ ఉన్నాయి. అలాగే జీపీఎఫ్ లోన్లు, అదేవిధంగా మాకు డిఏ బకాయిలు కూడా ఇమీడియట్లీ మాకు రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుతున్నామండి. అదేవిధంగా మరి పదకొండవ పిఆర్సీ నివేదిక ఈ రోజు వరకు కూడా రాలేదు. మరి పదకొండవ పిఆర్సీ నివేదిక వచ్చేలోగా మా ప్రభుత్వ ఉద్యోగులకు మెరుగైనటువంటి ఐఆర్ కల్పించి ఆ మెరుగైనటువంటిది కూడా థర్టీ పర్సెంట్ ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగులను ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నామండి. మరి అదేవిధంగా ఈ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు చాలామంది ఉన్నారు. వాళ్ళ పర్మనెంట్ ఉద్యోగుల కన్నా చాలా ఎక్కువ కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళను కూడా గవర్నమెంట్ పరిగణనలో తీసుకుని రెగ్యులైజ్ చేయాలని చెప్పేసి కోరుతున్నామండి. మరి ఒక విషయం, పై అధికారులు.
ఎడ్యుకే ఎడ్యుకేషన్ స్ట్రీమ్లో ఉన్న స్టూడెంట్స్ అందరికీ కూడా ఆ డ్రైవ్కి పిలిచి అన్ని అఫిలియేటెడ్ కళాశాలకి, అంటే ఏంటంటే ఇంటర్మీడియట్ దగ్గర నుంచి యూజీ పీజీ కళాశాలల వరకు కూడా మేమందరికీ సర్క్యులర్ పంపించి దాదాపు ఒక ఎనిమిది వందల మందికి డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్ట్రీమ్స్లో ఎంప్లాయ్మెంట్ ఇచ్చే దిశగా వెళ్తున్నామండి. అందులో సాఫ్ట్వేర్ కంపెనీస్ నుంచి మొదలు పెట్టుకొని different kind of manufacturing segments, అట్లనే మనకి pharmaceutical companies, different kinds of sector, banking sectors, ఇలా different kinds of sem commercial సెక్టార్స్ని మేము ఆర్ ఆర్గనైజేషన్స్ ఇన్వైట్ చేసి ఎక్కువ శాతం మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే దిశగా కూడా మా ఆర్గనైజేషన్ పోరాడుతుంది. కావున మా కేతా శ్రీనివాసరావు గారు, మా చైర్మన్ గారు కూడా ఇలాగా న్యూ కైండ్ ఆఫ్ ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ని ఎంకరేజ్ చేస్తూ మా మేమేంటంటే పోరాటాలు చేసి మేమేదో నెగ్గడమే కాదు, సొసైటీకి కూడా కొంత చెయ్యాలనే కృతనిశ్చయంతో ముందుకు పోతున్నాం.
నా పేరు వి కాంతారావు అండి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. మరి జేఏసీ మరి మంచి మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి జేఏసీలో నుంచి జాయిన్ అయ్యి పది సంవత్సరాల నుంచి ఉంటున్నాను. మరి జేఏసీ ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. మరి మా స్టేట్ చైర్మన్ గారు చెప్పినట్లుగా ఈ గత జరిగినటువంటి కార్యక్రమాల్లో ఎంప్లాయీస్కి పెద్దగా మేలు జరగలేదు. మరి ఈసారి మరి కొత్త సీఎం గారు వచ్చి మాకు ఆరు గంటల కార్యక్రమం వల్ల ఏ ఆఫీసులో ఎవరు ఉండటానికి వీల్లేదని చక్కటి మంచి జీవో జారీ చేశారు. మరి ఆయనకి మా జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఆయన ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకు కూడా.